హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఫోటోషాప్లో మనం నెక్స్ట్ వీడియో చూద్దాం చూడండి. దానికోసం ఫోటోషాప్ ఓపెన్ చేద్దాం. లాస్ట్ వీడియోలో మనం ఇది నేర్చుకున్నాం కదా, ఓకేనా, ఈ లాస్ట్ టూల్ గురించి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న కొన్ని క్విక్ సెలెక్షన్ మ్యాజిక్ వ్యాండ్ చూద్దాం. క్విక్ సెలెక్షన్ ఏంటంటే CS6లో కొత్తగా వచ్చిన టూల్. ఓకే, ఇప్పుడు నేను ఫైల్లోకి వెళ్ళేసి లేదా ఇక్కడ డబల్ క్లిక్ ఇచ్చేసి ఒక ఫోటో తెచ్చుకుందాం. ఏదో ఒక ఫోటో ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత దానిలో క్విక్ సెలెక్షన్ ఎలా యూజ్ చేస్తారో చూద్దాం చూడండి. ఓకే, రెండు ఫొటోస్ తెచ్చుకున్నాను. దీంట్లో మనకేంటంటే క్విక్ సెలెక్షన్ యూజ్ చేస్తాం. యూజ్ చేసేసి మనం ఇట్లా సెలెక్ట్ చేస్తూ ఉంటే చూడండి, నేను ఇక్కడ ఎక్కడెక్కడైతే ఇలా డ్రాగ్ చేసుకుంటూ వెళ్తున్నానో అక్కడ నాకు ఇది ఈజీగా సెలెక్ట్ అయిపోతుంది అన్నట్టు. మీకు ఇంతకుముందు ఫోటోషాప్ 7లో ఈ ఆప్షన్ లేదు, CS6లో కనిపిస్తుంది మీకు. మీరు చూడండి, ఇట్లా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళండి, అక్కడ సెలెక్ట్ అవుతుంది. ఓకేనా, ఇలా ఈజీగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు క్విక్ సెలెక్షన్ యూజ్ చేసి. తర్వాత దీనిలో ఇంకొక ఆప్షన్ ఉంది చూడండి, మ్యాజిక్ వ్యాండ్. ఇదేం చేస్తా అంటే ఒకటే కలర్ ఉన్నది సెలెక్ట్ చేస్తుంది. ఇక్కడ క్లిక్ చేశారనుకోండి, దీనిలో ఒకటే కలర్ ఏముందో అది మాత్రమే సెలెక్ట్ చేస్తా అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేస్తే దీనిలో వైట్ కలర్లో ఏముందో ఎంత అంటే మళ్ళీ వైట్ కలర్లో కూడా పర్సంటేజెస్ చూసుకొని, అంటే బ్రైట్నెస్ ఎక్కువ ఉంటే అది మాత్రమే సెలెక్ట్ చేస్తుంది. ఇక్కడ బ్రైట్నెస్ లేదు కాబట్టి సెలెక్ట్ చేయలేదు. ఇక్కడ క్లిక్ చేస్తే వాటర్లో ఈ పోర్షన్ మాత్రమే వేరే కలర్లో ఉంది కాబట్టి అది సెలెక్ట్ చేస్తుంది. దీనిలో కూడా మీరు మల్టీ సెలెక్షన్స్ చేసుకోవచ్చు. అంటే ఆల్ట్ షిఫ్ట్ పట్టుకొని క్లిక్ చేస్తూ ఉంటే మీకు ఏంటంటే ఎక్కువ చోట్ల కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, మల్టిపుల్ కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా, ఇవేంటంటే మీకు క్విక్ సెలెక్షన్ నుండి మ్యాజిక్ పాయింట్, దీనికి షార్ట్కట్కి W. Okay, W use చేయొచ్చు. కింది దానికి రావాలంటే షిఫ్ట్ W. తర్వాత వచ్చేసి దీనిలో ఇంకొక మీ దాంట్లో దీనిలో కొత్తగా వచ్చిన ఆప్షన్స్ ఇవన్నీ చూడండి. ఇక్కడ మీకు పర్స్పెక్టివ్ క్రాప్ టూల్ అని చూసారు, దీనికి కొత్తగా కనిపిస్తుంది మీకు. చూడండి, ఈ ఆప్షన్ యూజ్ చేసి మీరు ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రాప్ చూద్దాం. క్రాప్లో ఏంటి, మీకు ఎంత కావాలో అంతే ఉంటుంది అన్నట్టు. ఇమేజ్లో ఇప్పుడు నాకు ఇంతే పోర్షన్ కావాలనుకోండి, ఇంతే సెలెక్ట్ చేసి నేను ఎంటర్ ప్రెస్ చేస్తే నాకు అది మాత్రమే ఉంటుంది, మిగతాదంతా హైడ్ అయిపోతుంది. ఓకే, ఇలా మనకు నచ్చిన ఏరియాని మనం సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే దీంట్లో ఈ పర్స్పెక్టివ్ క్రాప్ టూల్ ఉంది చూసారా, దీన్ని యూజ్ చేసి ఇప్పుడు నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నానా, సెలెక్ట్ చేసుకొని మీరు ఏంటంటే దీని డైరెక్షన్స్ చేంజ్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడు నాకు ఇలా రావాలనుకోండి, ఓకేనా, ఈ డైరెక్షన్లో రావాలి అంటే ఇప్పుడు నేను దీన్ని ఇలాగే క్రాప్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఎంటర్ ప్రెస్ చేయడం. ఎంటర్ ప్రెస్ చేస్తే చూడండి, మీరు ఏ యాంగిల్లో అయితే దీన్ని క్రాప్ చేశారో చూడండి, ఇప్పుడు ఇలా క్రాప్ చేశారు కదా, మీకు అదే యాంగిల్లో అది మిగిలిపోతుంది అన్నట్టు. ఓకేనా, అటువైపే ఇలా వచ్చి మీకు మిగిలిపోతుంది. ఓకేనా, ఇలా ఈజీగా మీరు దాని యాంగిల్ చేంజ్ చేసి క్రాప్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా మీరు ఫస్ట్ తీసుకున్నారనుకోండి ఈ క్రాప్ టూల్, దీంతో ఏమవుద్దంటే స్ట్రైట్గా క్రాప్ అవుద్ది. అంటే మీరు దాని యాంగిల్స్ చేంజ్ చేయడానికి వీల్లేదు, దీనిలో మాత్రం యాంగిల్స్ చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత దీనిలో చూడండి, స్లైస్ టూల్ను సెలెక్ట్ స్లైస్ టూల్ అని చూసారా. ఈ ఆప్షన్స్ గురించి నేను మీకు ముందు ముందు చెప్తాను, ఎందుకంటే ఇది మీకు వెబ్ డిజైనింగ్లో యూజ్ అవుతుంది, బటన్స్ క్రియేట్ చేయడానికి. ఓకే, తర్వాత వచ్చేసి దీనిలో చూడండి I dropper tool ఉంది. ఈ I dropper tool actually మీకు 7లో ఇక్కడ కింద ఎక్కడో దొరుకుతుంది. దీనిలో ఇక్కడ ఏంటంటే పైకి తెచ్చారు. ఈ I dropper tool చాలా యూస్ఫుల్. చూడండి, ఇప్పుడు మీరు ఏదైనా ఒక కలర్ పిక్ చేయాలనుకోండి. ఓకే, కలర్ పిక్ చేయడం అంటే ఒక ఫోటో తీసుకుందాం మనం. తీసుకున్న తర్వాత దాంట్లో మీకు ఇప్పుడు ఈ కలర్ కావాలి, ఈ రెడ్ కలర్ ఉంది చూసారా, ఈ కలర్ కావాలి అంటే మీరు ఇప్పుడు దీనిలోకి వెళ్ళి వెతకాలి అంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ ఆ కలర్ దొరకకపోవచ్చు. అట్లాంటప్పుడు మీరు ఈ కలర్ పిక్కర్ టూల్ తీసుకొని క్లిక్ చేశారనుకోండి, చూడండి నాకు ఈ కలర్ ఇక్కడ వచ్చేసింది. ఇప్పుడు నేను ఈ బ్రష్ టూల్ కానీ ఏదైనా కానీ తీసుకొని ఇట్లా డ్రా చేస్తూ ఉంటే చూడండి నాకు సేమ్ కలర్ వస్తుంది. సో మీరు ఇలా ఈజీగా కలర్ని పిక్ చేయొచ్చు అన్నట్టు. ఓకేనా, ఈ టూల్ యూజ్ చేసి, I dropper tool use చేసి. తర్వాత కలర్ శాంప్లర్ టూల్, దీన్ని యూజ్ చేసి మీరు ఏంటంటే పర్సంటేజెస్ తెలుసుకోవచ్చు. చూడండి మీకు ఏ కలర్ అయినా ఎలా క్రియేట్ అవుతుంది అంటే రెడ్, గ్రీన్, బ్లూ ఈ మూడింటి కాంబినేషన్లో క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఈ కలర్ని క్లిక్ చేసినట్టయితే ఇక్కడ చూడండి నాకు ఈ రెడ్ కలర్ రావాలి అంటే red percentage 164, green percentage 22, blue percentage 21. ఇది పెట్టుకుంటే నాకు ఏంటంటే ఇంత ఇంత పర్సంటేజ్ పెట్టుకుంటే నాకు ఈ రెడ్ కలర్ క్రియేట్ అవుద్ది అన్నట్టు. ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఎల్లో కలర్ ఉందా దీన్ని క్లిక్ చేస్తాను చూడండి. దీన్ని క్లిక్ చేస్తే నాకు ఇప్పుడు చూడండి ఇక్కడ red percentage 168, green percentage 113, blue percentage 33 పెట్టుకుంటే నాకు ఈ ఎల్లో కలర్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ క్లిక్ చేసి చూడండి ఇది 168, తర్వాత వచ్చేసి ఇది 113, తర్వాత వచ్చేసి ఇది 13 పెట్టేసుకుని ఓకే ప్రెస్ చేశాను అనుకోండి. ఓకే ప్రెస్ చేసి చూడండి నాకు ఇక్కడ ఆ కలర్ వచ్చేసింది. అంటే నేను ఏ కలర్ మీద అయితే క్లిక్ చేశానో అదే కలర్ నాకు ఇక్కడ వచ్చింది అంటే ఇలా మీరు పర్సంటేజ్ తెలుసుకోవచ్చు. ఓకేనా. తర్వాత వచ్చేసి మీకు ఇక్కడ రూలర్ టూల్ ఉంటుంది. దీన్ని ప్రెస్ చేసి మీరు ఏంటంటే మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎన్ని ఇంచులు ఉంది, ఓకే ఎంత హైట్ ఉంది, ఎక్స్ యాక్సిస్ చూడండి నాకు ఎంత ఉంది 4.694 ఉంది, వై యాక్సిస్లో ఎంత ఉంది అనేది చూపిస్తుంది. ఇక్కడ చూడండి ఇక్కడ హైట్ విడ్త్ మీకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఇలా తెలుసుకోవచ్చు అన్నట్టు. తర్వాత వచ్చేసి నోట్స్ టూల్. ఈ నోట్స్ టూల్ తోటి ఏంటంటే ఇప్పుడు ఇమేజ్ గురించి వేరే వాళ్ళకి మీరు ఏమైనా తెలియాలనుకుంటే ఇట్లా డ్రాగ్ చేసి ఇది ఎక్కడ ప్లేసో తెలియాలి అంటే మీరు ఇక్కడ క్లిక్ చేసి చూడండి, ఇక్కడ మీరు మ్యాటర్ టైప్ చేయండి. టైప్ చేసుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా వాళ్ళకి ఇక్కడ ఇది ఏంటి అనేది తెలుసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని డబల్ క్లిక్ ఇస్తే వాళ్ళకి మీరు రాసిన ఈ టెక్స్ట్ అంతా ఇక్కడ కనిపిస్తుంది అన్నట్టు. ఓకేనా, ఇలా మీరు దీని గురించి వాళ్ళకి తెలియజేయచ్చు. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.